సంక్షేమం కోసం.
2003వ సంవత్సరంలో దేవస్థానం అభివృద్ధి కమిటీ ఏర్పడి ఇప్పటి ఈ సౌందర్య భరిత ఆలయ నిర్మాణం కావించి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామివారి చేతుల మీదుగా శ్రీ వైఖానస ఆగమ శాస్త్ర పద్ధతిలో స్వామివారి పాదాలు వెలసిన ప్రదేశంలో ప్రస్తుత విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. గర్భాలయంలోనికి చేరుకున్న భక్తులు శ్రీ venkateswara స్వామివారి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకొని పునీతులవుతారు. కలియుగ ప్రత్యక్ష దైవం ఆ శ్రీ వెంకటేశ్వరుణ్ణి మనము దర్శించుకుందాం పదండి.
గర్భాలయంలో శ్రీ వెంకటేశ్వరుని దివ్యమంగళ విగ్రహం మకర తోరణంలో నిలబడిన భంగిమలో సమదృష్టి ప్రసరించే నేత్రయుగళితో, మందహాస వదనంతో, శంఖచక్ర హస్తాలతో, వరద ముద్రతో, కట్యవలంబిత హస్తంతో సర్వాభరణ భూషితమైన అలంకారమూర్తిగా దర్శనమిస్తుంది.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే.
పూజా పుష్పాలతో, ధూపదీప నైవేద్య హారతులతో స్వామికి అర్చన చేసి బారులు తీరిన భక్తులకు స్వామి దర్శన భాగ్యం కలిగించి హారతులు కనుల కద్దుకోగా కుంకుమ, అక్షతలు, తీర్థాదులు అందజేసి శఠగోప ఆశీర్వాదాలిచ్చి ప్రసాద వితరణలను గావిస్తారు.
హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే. హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే, పరమ పురుషాయని పలుకరే, సిరివరయనుచును చెలగరే జనులు, పరమ పురుషాయని పలుకరే, సిరివరయనుచును చెలగరే జనులు.
గోవింద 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 గోవిందయని కొలువరే.
నిత్యం ప్రాతఃకాల అర్చన, బాలభోగం, సహస్రనామార్చన, రాజభోగ నివేదన, సాయంకాల అర్చనలు శాస్త్రోక్తంగా జరిగే ఈ ఆలయంలో వార, పక్ష, మాస, వార్షికోత్సవాలు, పర్వదిన ప్రత్యేక పూజలు వైభవంగా జరుగుతాయి. భవానీ మాలలు ధరించి భక్తులు స్వామిని సేవించవస్తూ ఉంటారు.